మీద ట్యాక్స్ కడతారు, అంతే కదా.
హ్మ్. అవును.
ఇక్కడేంటి ప్రాతిపదిక వీళ్ళకి?
హ్మ్.
వీళ్ళ సంపాదన లేకపోతే వీళ్ళ ఖర్చు పోనునా? అంటే ఇప్పుడు నాకు పదిహేను వేల రూపాయలు డబ్బులు వచ్చినాయి అనుకోండి, పదిహేను వేల రూపాయల లోపు డబ్బులతో నా ఇంట్లో తిండి, చదువు వీటికి చూస్తే ఆ పదిహేను వేలు చాలవు లెక్క ప్రకారం.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అప్పుడు నేను నా చేతిలో సున్నా లేనుండి, అందుకు నువ్వు పెన్షన్కి అర్హుణ్ణి చేయాలి నన్ను.
హ్మ్. అంతేగా. హ్మ్.
లేదు పదిహేను వేలు దాకా సంపాదించుకుంటున్నాడు నీకేం రోగం రా అనొచ్చు నువ్వు.
హ్మ్.
అట్లా అనుకున్నప్పుడు అసలు రాజకీయ నాయకులు పెన్షన్లు కూడా తీసుకోకూడదు.
హ్మ్.
ఎమ్మెల్యేలు ఎంపీలు పెన్షన్లు ఎందుకు తీసుకుంటారు? ఇంకో విచిత్రం తెలుసా, ఎమ్మెల్యేగా గెలిచి మళ్ళీ ఎంపీగా గెలిచిన వాళ్ళు, లేకపోతే ఎంపీకి గెలిచి మళ్ళీ ఎమ్మెల్యే గెలిచి రెండు పెన్షన్లు వస్తాయి వాళ్ళకి.
హ్మ్. అవును. అవును.
అట్టట్టాగా మరి ఎందుకు తీసుకుంటున్నారు అక్కడ?
హ్మ్.
వాళ్ళు కోటీశ్వర్లే కదా, ఎంత తక్కువ ఉన్నాడు ఎవరన్నా, ఎందుకు తీసుకుంటున్నారు అక్కడ?
హ్మ్. హ్మ్. అవును.
రెండోది, ప్రభుత్వ ఉద్యోగి రిటైర్ అయ్యే టైంకి పేదోడేం కాదుగా ప్రభుత్వ ఉద్యోగి, అతని జీవితం కాలం పనిచేశాడు కాబట్టి అతనికి బ్రతకడానికి ఫిఫ్టీ పర్సెంట్ శాలరీలో ఇస్తున్నావు నువ్వు పెన్షన్ కదా.
హ్మ్. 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 హ్మ్.
పేదోడేం కాదుగా, అతను ఉద్యోగం చేశాడు కాబట్టి ఇస్తున్నావు.
అవును. హ్మ్.
వీళ్ళకెందుకు ఇస్తున్నావు?
అవును.
సమాజపు నిర్మాణంలో బాధ్యులు కాబట్టి.
హ్మ్.
వాళ్ళది నీకు అధికారిక లెక్కల్లో కనబడింది, అనధికారికంగా వీళ్ళందరూ పనిచేస్తేనే కనబడుతుంది.
హ్మ్.
మనం ఇల్లు కట్టుకుంటామా?
హ్మ్.
మనం బార్బర్ షాప్ చేసుకుంటాం పని, మనంతట మనం కట్ చేసుకోగలుగుతామా?
హ్మ్. హ్మ్.
మనంతట మనం ఫిజియోథెరపీ చేయించుకోగలుగుతామా? మనంతట మనం వైద్యం చేసుకోగలుగుతామా?
హుహు. హ్మ్.
ఈ వర్గాలన్నీ పనిచేస్తేనే కదా మన బ్రతుకు. ఒక ఇల్లు కట్టారు, షాపు కట్టారు, ఆఫీస్ కట్టారు, ఒక బిల్డరు, ఒక ఇదే దాని పేరేమంటారు, ముఠా వర్కరు, లేకపోతే ఇంకోటి కట్టారు ఇంకొక వర్కరు.
అంతే గదా! హ్మ్.
సమాజంలో వీళ్ళు అతి తక్కువ వేతనాలతో పనిచేస్తూ వాళ్ళ యొక్క శరీరాన్ని నలభై యాభైలకు వచ్చేటప్పటికి వాళ్ళ ఆరోగ్యం కుచించుకుపోతుంది. ఇప్పుడు చూడండి ఇవాళ మీ పరిస్థితి ఎట్లుందో నాకు తెలియదు.
అవును.